ప్రభుత్వ సర్వీసుల నుండి ఉద్యోగ విరమణ చేసిన వారికి ఇకపై పెన్షన్ మంజూరు పత్రాల కోసం కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సిన అవసరం లేదు. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ పెన్షనర్లకు మరింత సౌలభ్యం చేకూర్చే దిశగా రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ పిఏజీ కార్యాలయం కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే అర్హులైన పెన్షనర్లకు ఎలక్ట్రానిక్ పద్ధతిలో పెన్షన్ మంజూరు పత్రాలను ఎలక్ట్రానిక్ పేమెంట్ ఆర్డర్ అందించనున్నట్లు రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ శ్రీమతి శాంతిప్రియ గారు వెల్లడించారు. నెల్లూరు నగరంలోని చరిత్రాత్మక కస్తూర్బా కళాక్షేత్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి pension, G P S, general provident fund మరియు పన్నుల సంబంధిత సమస్యల సత్వర పరిష్కారం కోసం ఒక ప్రత్యేక అదాలత్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీమతి శాంతిప్రియ గారు ముఖ్య అతిథిగా హాజరై పలువురు విశ్రాంత ఉద్యోగులకు ఊరట కల్పించారు. ఈ అదాలత్లో భాగంగా అర్హులైన యాభై ఐదు మందికి పెన్షన్ మంజూరు పత్రాలను, మరో పదిహేను మందికి జీపీఎస్ అథరైజేషన్ లేఖలను ఆమె స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా శ్రీమతి శాంతిప్రియ గారు మాట్లాడుతూ, పెన్షన్ ప్రతిపాదనలు ఉద్యోగ విరమణ తేదీకి కనీసం మూడు నెలల ముందుగానే సంబంధిత శాఖల ద్వారా పిఏజీ కార్యాలయానికి పంపించడం ద్వారా ఎటువంటి జాప్యం లేకుండా సకాలంలో పెన్షన్ మంజూరు ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ఈ విషయంలో ఉద్యోగులు, ఆయా శాఖల అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని సూచించారు. ఎలక్ట్రానిక్ పద్ధతిలో పత్రాలు జారీ చేయడం ద్వారా పారదర్శకత పెరుగుతుందని, పెన్షనర్లు తమ దరఖాస్తుల స్థితిని ఎప్పటికప్పుడు ఆన్లైన్లో తెలుసుకునే వీలు కలుగుతుందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ట్రెజరీ శాఖ రాష్ట్ర డైరెక్టర్ శ్రీ మోహన్ రావు గారు మాట్లాడుతూ, దాదాపు ముప్పై ఏళ్లకు పైగా నిస్వార్థంగా ప్రభుత్వానికి సేవలు అందించి పదవి విరమణ చేసిన తర్వాత పెన్షన్ మంజూరు కోసం వయోభారంతో రాష్ట్ర స్థాయి కార్యాలయ చుట్టూ తిరగాల్సిన అగత్యం తప్పడం ఎంతో సంతోషదాయకం. ఇలాంటి అదాలత్లు నిర్వహించడం ద్వారా పెన్షనర్లకు ఎంతో మేలు జరుగుతుంది. ఇది నిజంగా అభినందనీయమైన చొరవ అని ప్రశంసించారు. ఈ నూతన విధానం ద్వారా పెన్షనర్లకు కార్యాలయాల చుట్టూ తిరిగే భారం తగ్గడమే కాకుండా సమయం, డబ్బు ఆదా అవుతాయి. ఎలక్ట్రానిక్ పత్రాలు సురక్షితంగా ఉంచడమే కాకుండా అవసరమైనప్పుడు సులభంగా పొందే వీలుంటుంది. ఇది ప్రభుత్వ పాలనలో సాంకేతికత వినియోగానికి, పౌర సేవలను మరింత చేరువ చేయడానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి శ్రీ ఉదయ భాస్కర్రావు, deputy accountant general Shri Kishore Reddy, A G కార్యాలయ అధికారులు సర్వశ్రీ విజయ్ కుమార్, భవానీ ప్రసాద్, శ్రీమతి సునీత, జిల్లా ట్రెజరీ అధికారి శ్రీ గంగాద్రి, జిల్లా సహకార అధికారి శ్రీ గుర్రప్ప, గ్రామీణ నీటి సరఫరా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.